Hi, welcome to my channel Jo's Diet Talk. And ఈరోజు మనం వీడియోలో ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ ఎలాంటి డైట్ ప్లాన్ వాడాలో చూద్దాం. దానికన్నా ముందు ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం హెల్తీ బేబీని డెలివర్ చేయాలంటే ఫస్ట్ మనం హెల్తీగా ఉండాలి. అందుకే ఒక హెల్తీ ప్రెగ్నెన్సీ డైట్ వాడడం వల్ల మన వెల్ బీయింగే కాకుండా మన బేబీ యొక్క గ్రోత్ అండ్ డెవలప్మెంట్లో కూడా సహాయపడుతుంది. సో ఈరోజు నేను వీడియోలో ఒక హెల్దీ ప్రెగ్నెన్సీ డైట్ ప్లాన్ గురించి ఎండ్లో చెప్పబోతున్నాను. దీనికన్నా ముందు ఎలాంటి ఫుడ్స్ తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్స్ అవాయిడ్ చేయాలి అండ్ ప్రెగ్నెన్సీలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఫస్ట్ తెలుసుకుందాం. మీరు ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు మనం రోజు తినే న్యూట్రియంట్స్ ఇంకా కొంచెం ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుంది. అందులో ప్రోటీన్ కానీ, iron, folic acid, iodine and choline. దీంతో పాటుగా మనం తినే డైట్లో కాల్షియం, వైటమిన్ డి, పొటాషియం మరియు ఫైబర్ కూడా ఎక్కువ ఉండేలాగా చూసుకోవాలి. మొదటిగా ఎలాంటి ఫుడ్స్ తీసుకోవాలో చూద్దాం. ఒకవేళ మీరు నాన్ వెజిటేరియన్ అయితే మీట్ కానీ, చికెన్, ఫిష్, గుడ్లు ఇవి రోజు మీరు ఆప్ట్ చేసుకోవచ్చు. ఇందులో ప్రోటీన్, జింక్, ఐరన్ ఎక్కువగా ఉంటుంది. సో దీనివల్ల బేబీ యొక్క గ్రోత్ అండ్ డెవలప్మెంట్లో సహాయపడుతుంది. ఒకవేళ మీరు కనుక వెజిటేరియన్స్ అయి ఉంటే పాలు, పెరుగు, పన్నీర్, చీజ్ ఇలాంటివి ఎక్కువగా వాడండి. ఇందులో ప్రోటీన్, కాల్షియం, ఫాస్ఫరస్తో పాటు వివిధ రకాల వైటమిన్స్ కూడా ఉంటాయి. ఇది బేబీ యొక్క బోన్ డెవలప్మెంట్ అండ్ మీ బోన్ హెల్దీగా ఉండడానికి కూడా సహాయపడుతుంది. ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్ లిస్ట్ కనుక చూసుకున్నట్టయితే ఆరెంజ్, పొమోగ్రానెట్ అండ్ వాటర్ మిలన్స్ ఎక్కువగా తీసుకోండి. బెర్రీస్, యాపిల్స్ ఇలాంటివి కూడా మీ డైట్లో ఉపయోగించుకోవచ్చు. వెజిటేబుల్ లిస్ట్లో ఎక్కువగా ఆకుకూరల్ని యాడ్ చేసుకోండి. ఇందులో స్పినాచ్ కానీ, మెంతి కూర కానీ చాలా ఇంపార్టెంట్. అండ్ దీంతో పాటు క్యారెట్, స్వీట్ పొటాటో కానీ, normal potato, bottle gourd, ridge gourd ఇలాంటివన్నీ మన బాడీకి మంచివే. మీ డైట్లో కంపల్సరీగా ఈ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ని ఎక్కువ క్వాంటిటీలో తీసుకోండి. ఇందులో vitamin A, vitamin C, folate, iron, మ్యాగ్నీషియంతో పాటు ఫైబర్ అంటే పీచు కూడా ఎక్కువగా లభిస్తుంది. బీటా క్యారోటీన్ ఉన్న ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవడం వల్ల బేబీ యొక్క ఇమ్యూన్ సిస్టమ్ అండ్ ఐసైట్ బాగా ఉండడానికి, దీంతో పాటు టిష్యూ డెవలప్మెంట్కి హెల్ప్ అవుతుంది. వైటమిన్ సి ఎక్కువగా తీసుకోవడం వల్ల మన టిష్యూస్ అనేవి హెల్తీగా డెవలప్ అవుతాయి. దీంతో పాటు బేబీ యొక్క టీత్ కానీ బోన్ ఫార్మేషన్ కూడా బాగా అవుతుంది. అండ్ ఇంకొకటి ఫాలిక్ యాసిడ్. మనందరికీ తెలుసు ఫాలిక్ యాసిడ్ అండ్ ఐరన్ మనం ఎక్కువగా తీసుకోవాలని. సో ఈ ఫాలిక్ యాసిడ్ ఎక్కువ తీసుకోవడం వల్ల న్యూరల్ ట్యూబులర్ డిఫెక్ట్స్ రాకుండా చూసుకుంటుంది. దీంతో పాటు హెల్తీ వెయిట్కి కూడా సహాయపడుతుంది. And one more important thing, potassium. Potassium మన బ్లడ్ ప్రెషర్ రెగ్యులేట్ చేయడానికి కూడా సహాయపడుతుంది. ఇప్పుడు నేను చెప్పిన వైటమిన్స్ అండ్ మినరల్స్ ఇవన్నీ మనకి ఎక్కువగా ఈ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్లో అవైలబుల్ ఉంటాయి. సో ఈ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ మనం ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే బేబీ యొక్క గ్రోత్ అండ్ డెవలప్మెంట్తో పాటు మీ హెల్త్ కూడా బాగా అవుతుంది.
ధాన్యాల్లో వీట్ కానీ, జొన్నలు కానీ, బాజ్రా, రాగి, మళ్ళీ రైస్ అండ్ సోయాబీన్ కూడా మనం ఎక్కువగా తీసుకోవచ్చు. ఒకవేళ మీకు చిరుధాన్యాలు తినే అలవాటు ఉంటే చిరుధాన్యాలని కూడా ఆప్ట్ చేసుకోవచ్చు. ఇందులో కొర్రలు, సామెలు, అరికెలు, ఊదలు ఇలాంటివి కూడా ఉపయోగించుకోవచ్చు. మనం తినే డైట్లో హెల్దీ ఫ్యాట్స్ కూడా ఉండాలి. అందులో గీ అండ్ ఆయిల్లో రోజు మీరు మూడు టీ స్పూన్ల గీ లేదా నాలుగు నుంచి ఐదు స్పూన్ల నూనెని కూడా వాడుకోవచ్చు. ఇంకా హెల్దీ ఫ్యాట్స్ మనకి డ్రై ఫ్రూట్స్లో కూడా లభిస్తుంది. అందులో క్యాష్యూస్ కానీ, ఆల్మండ్స్ కానీ, వాల్నట్స్, పైన్ నట్స్ ఇలాంటివి కూడా ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు ఎలాంటి ఫుడ్స్ ప్రెగ్నెన్సీలో అవాయిడ్ చేయాలో చూద్దాం. మన పెద్దవాళ్ళు ఆల్రెడీ మనకి చాలా విషయాలు అనేది చెప్తూ ఉంటారు. స్పెషల్లీ పైనాపిల్ కానీ, పపాయా కానీ ఇలాంటివి ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు తినకూడదని. ఎందుకంటే పైనాపిల్లో మనకు ఒక ఇంపార్టెంట్ ఎంజైమ్ ఉంటుంది, దాని పేరే బ్రోములిన్. బ్రోములిన్ అనేది పైనాపిల్లో చాలా ఎక్కువ ఉండడం వల్ల ఇది మన సర్విక్స్ని అండ్ మనకి యూటరిన్ కాంట్రాక్షన్స్ని తొందరగా ట్రిగర్ చేసే అవకాశం ఉంటుంది. సో దీనివల్ల మీకు ఎర్లీ లేబర్ అయ్యే సమస్యలు ఉంటాయి. అందుకనే మీకు పైనాపిల్ అవాయిడ్ చేయమంటారు. సిమిలర్గా పపాయాలో కూడా మనకి ఎంజైమ్ అనేది పాపిన్ ఉంటుంది. సో దీనివల్ల కూడా మనకి తొందరగా లేబర్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకే ఇవి రెండు ఫ్రూట్స్లని అవాయిడ్ చేయమని చెప్తారు. దీంతో పాటు పచ్చి గుడ్లని, రా మిల్క్ కానీ అండ్ మష్రూమ్స్, దీంతో పాటు షెల్ ఫిషెస్ కానీ, ఎక్కువగా మెక్యూరియం ఉన్న ఫిషెస్ కానీ, ప్రాసెస్డ్ మీట్స్ అండ్ కెఫిన్. కెఫిన్లో మనకి కెఫినేటెడ్ బెవరేజెస్, టీ, కాఫీస్ కూడా అండ్ కొన్ని చాక్లెట్స్లో కూడా కెఫిన్ మిక్స్ చేసి ఉంటుంది. సో ఇలాంటివన్నీ అవాయిడ్ చేస్తే చాలా మంచిది. దీంతో పాటు వివిధ రకాల సాసెస్ని కూడా అవాయిడ్ చేయాలి. కార్బోనేటెడ్ వాటర్ కానీ, ఫాస్ట్ ఫుడ్స్ కానీ, ఎక్కువగా షుగర్ ఉన్న ఐటమ్స్ కానీ, లైక్ బేకరీ ప్రోడక్ట్స్ కానీ, స్వీట్స్, బిస్కెట్స్ ఇలాంటివి కూడా అవాయిడ్ చేస్తే మంచిది. అండ్ దీంతో పాటు ఆల్కహాల్ అయితే ఖచ్చితంగా అవాయిడ్ చేయాలి. ఇప్పుడు మనం డైట్లో ఎంత క్యాలరీస్ ఉపయోగించుకోవాలనేదే పెద్ద డౌట్. జనరలీ ప్రెగ్నెన్సీ మనకి త్రీ ట్రైమిస్టర్స్గా డివైడ్ అవుతుంది. దాన్నే first trimester, second trimester and last trimester. First ట్రైమిస్టర్లో అంటే ట్వెల్వ్ వీక్స్ ఉన్నప్పుడు మీరు ఎక్స్ట్రా క్యాలరీస్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే మీరు తీసుకునే డైట్లో హెల్దీ అండ్ న్యూట్రిషియస్ డైట్ తీసుకోవాలి. సెకండ్ ట్రైమిస్టర్ అంటే థర్టీన్ నుంచి ట్వంటీ సిక్స్ వీక్స్లో ఉన్నప్పుడు ఒక్క రోజులో త్రీ ఫార్టీ క్యాలరీస్ మనం ఎక్స్ట్రా తీసుకోవాల్సి ఉంటుంది. అదే లాస్ట్ ట్రైమిస్టర్, దాన్నే ట్వంటీ సిక్స్ వీక్స్ అంటాం. సో ట్వంటీ సిక్స్ వీక్స్ తర్వాత మీరు రోజుకి నాలుగు వందల యాభై ఎక్స్ట్రా క్యాలరీస్ మీ డైట్లో యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు రెగ్యులర్గా తినే డైట్తో పాటు కొన్ని హెల్తీ సప్లిమెంట్స్ని కూడా ఇంక్లూడ్ చేసుకోండి. అందులో folic acid. Folic acid birth defects రాకుండా అండ్ మన బ్రెయిన్ అండ్ స్పైన్ని హెల్తీగా పెడుతుంది. అండ్ మినిమం మీరు నాలుగు వందల నుంచి ఎనిమిది వందల ఎంసీజీ ఫాలిక్ యాసిడ్ రోజుకి తీసుకోవాల్సి ఉంటుంది.
ఐరన్ ఐరన్ అనేది చాలా ఇంపార్టెంట్ బేబీ డెవలప్మెంట్తో పాటు అండ్ మీకు కూడా ఐరన్ అనేది చాలా అవసరం. అండ్ చాలామంది మహిళలు ఐరన్ డెఫిషియన్సీ బారిన పడి వాళ్ళ హిమోగ్లోబిన్ కౌంట్ కూడా తగ్గిపోతుంది. సో మీ హిమోగ్లోబిన్ కౌంట్ని హెల్తీగా పెట్టుకోవాలంటే ఐరన్ రిచ్ ఫుడ్స్ ఎక్కువగా ఇంక్లూడ్ చేసుకుంటూ ఐరన్ సప్లిమెంట్స్ని కూడా తీసుకోవడం మర్చిపోకండి. Next important nutrient iodine. Iodine అనేది బేబీ యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా సహాయపడుతుంది. అందుకే మీరు డైట్లో కంపల్సరీ అయోడైజ్డ్ సాల్ట్ని యూస్ చేయండి. కోలిన్ కోలిన్ బేబీ యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్కి కూడా హెల్ప్ అవుతుంది. కోలిన్ ఎక్కువ ఉన్న ఆహారాలు అంటే లీన్ మీట్ కానీ, లేదంటే ఎగ్స్ కానీ, sea food, beans, lentils and dairy products అంటే తక్కువ ఫ్యాట్ ఉన్న డైరీ ప్రోడక్ట్స్ని మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోండి. ఒకవేళ మీకు కనుక ఒక హెల్దీ అండ్ ఇంటెలిజెంట్ బేబీ కావాలి అంటే మీరు డైట్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ని ఉపయోగించుకోండి. ఇందులో ఈపీఏ అండ్ డిహెచ్ఏ అనేది ఉంటుంది. దీనివల్ల బేబీ యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్ అండ్ బేబీ పుట్టిన తర్వాత కూడా వాళ్ళ ఐక్యూ ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. So omega three fatty acids మీ డైట్లో డాక్టర్ని సంప్రదించి ఉపయోగించుకోండి. సో ఇప్పుడు ఒక కంప్లీట్ డేలో ఎలాంటి ఫుడ్ తీసుకోవాలో చూద్దాం. ఎర్లీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే ఒక గ్లాస్ మంచినీళ్ళని తాగండి. దీంతోపాటు ఒక గుప్పెడు డ్రై ఫ్రూట్స్ని తీసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇచ్చి మీరు రోజ్ ఫ్లేవర్డ్ మిల్క్ని ఉపయోగించుకోండి. Next meal breakfast. Early, healthy and heavy బ్రేక్ఫాస్ట్ని మీరు కన్స్యూమ్ చేసుకోండి. ఒకవేళ మీరు వెజిటేరియన్ అయితే మనం రెగ్యులర్గా తినే ఇడ్లీ, దోశ తీసుకోవచ్చు. లేదంటే మీరు ఓట్స్ ఉప్మా కూడా చేసుకొని తీసుకోవచ్చు. ఒకవేళ మీరు ఇంకా న్యూట్రిషియస్గా కావాలనుకుంటే స్టఫ్డ్ పరాటా, దీంట్లోనే ఎక్కువగా క్యారెట్ గ్రేట్ చేసి పరాటాలాగా చేసి దీంతో పాటు ఒక కప్ కర్డ్ తోటి తీసుకోవచ్చు. ఒకవేళ మీరు నాన్ వెజిటేరియన్ అయితే ఎగ్ ఆమ్లెట్ని అండ్ దీంతో పాటు రెండు brown bread toast with butter తీసుకోవచ్చు. Next meal mid morning. Mid morning around eleven ఓ క్లాక్కి మీరు తీసుకోవచ్చు. లెవెన్ ఓ క్లాక్కి ఏదైనా మీకు నచ్చిన ఫ్రూట్ని ఆప్ట్ చేసుకోవచ్చు. అండ్ లెవెన్ తర్వాత వన్ అవర్ తర్వాత ట్వెల్వ్కి అలా మీరు కోకోనట్ వాటర్ లేదంటే లెమన్ జ్యూస్ని కూడా కన్జ్యూమ్ చేసుకోవచ్చు. Next meal lunch. Lunch around one ఓ క్లాక్కి చేయండి. లంచ్కి ముందు ఒక కప్ వెజిటేబుల్ సాలెడ్, దీంతోపాటు రెండు చపాతీ తీసుకోండి. దీంతోపాటు దాల్ తడ్కా లేదంటే ఫిష్ లేదా చికెన్ కర్రీని ఒక కప్ ఆప్ట్ చేసుకోవచ్చు. లేదు మీరు వెజిటేరియన్ అయ్యి ఉంటే పాలక్ పన్నీర్ని కూడా ఆప్ట్ చేసుకోవచ్చు. ఇంకా ఆకలిగా ఉంటే కొంచెం రైస్ని కూడా తీసుకోవచ్చు. లంచ్ అయినా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక గ్లాస్ బటర్ మిల్క్ని తీసుకోండి. అండ్ దీని తర్వాత మినిమం ఒక టెన్ మినిట్స్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఇంట్లోనే వాకింగ్ చేయండి. ఈవినింగ్ అరౌండ్ ఫోర్ ఓ క్లాక్కి అలా ఒక గ్లాస్ పాలని తీసుకోండి. పాలతో పాటు మీరు ఏవైనా విత్తనాలని తీసుకుంటే కూడా మంచిదే.
సాయంకాలం సాయంకాలం అరౌండ్ ఆరు గంటలకి మీరు శనగలని తీసుకోవచ్చు, లేదంటే చోలే తీసుకోవచ్చు. అండ్ దీంతోపాటు ఒక చిన్న జాగ్రీ ముక్కని కూడా ఆప్ట్ చేసుకోండి. బెల్లంలో మనకి ఐరన్ ఎక్కువగా ఉంటుంది అండ్ చాలామందికి బ్లడ్ వాల్యూమ్ తగ్గిపోతుంది కాబట్టి ఒక చిన్నపాటి బెల్లం తింటే చాలా మంచిది. లేదంటే మీరు సాయంకాలం పల్లీ చిక్కీ లేదంటే డ్రై ఫ్రూట్ చిక్కీని కూడా ఆప్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు కొంచెం ఏదన్నా హెవీగా తినాలని అనుకుంటే వెజిటేబుల్ సూప్ కానీ చికెన్ సూప్ని కూడా ఆప్ట్ చేసుకోవచ్చు. ఎర్లీ డిన్నర్ చేయండి. సెవెన్ సెవెన్ థర్టీ వరకు మీ డిన్నర్ని కంప్లీట్ చేయండి. డిన్నర్లో జొన్న రొట్టె కానీ రాగి రొట్టె కానీ ఇలాంటివి ఏదైనా ఆప్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు కనుక డయాబెటీస్ ఉంది లేదంటే గెస్టేషనల్ డయాబెటీస్ ఉంది అంటే ఈ జోవార్, రాగి, బాజ్రా మీకు చాలా హెల్ప్ అవుతాయి బ్లడ్ షుగర్ కంట్రోల్ అవ్వడానికి. ఈ రోటీతో పాటు డెఫినెట్లీ ఒక కప్ మూంగ్ దాల్ని తీసుకోండి. కుదిరితే మెంతి మెంతి కూర యాడ్ చేసి తీసుకోండి. దీంతో పాటు ఏదైనా ఒక వెజిటేబుల్ కర్రీని ఆప్ట్ చేసుకోవచ్చు. చాలామందికి తిన్న తర్వాత ఏదైనా ఒక స్వీట్ తినాలని ఉంటుంది. ఒకవేళ మీకు ఏదైనా తినాలనిపిస్తే కొంచెం బెల్లం ముక్క తీసుకోండి, లేదంటే క్యారెట్ లేదా బీట్రూట్తో చేసిన కీర్ని కూడా ఆప్ట్ చేసుకోవచ్చు. అండ్ రాత్రి తొందరగా పడుకోండి. అరౌండ్ టెన్ ఓ క్లాక్ లోపల పడుకోవడం మంచిది. పడుకునేటప్పుడు కంపల్సరీ ఒక గ్లాస్ పాలని తీసుకోండి. అండ్ దీంతో పాటు కుదిరితే ఒక స్కూప్ ప్రోటీన్ పౌడర్ యాడ్ చేసి తీసుకోవడం ఇంకా చాలా మంచిది. సో ఇదండి ఒక healthy diet plan for a pregnant women. ఈ వీడియో మీకు చాలా నచ్చిందని అనుకుంటున్నాను. ఎవరైతే మీకు తెలిసిన వాళ్ళల్లో ప్రెగ్నెంట్ ఉన్నారో వాళ్ళందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching my channel.